చూశారు కదండి ఇంతకుముందు పెట్టిన వీడియో. మొత్తం అన్ని ఆశ్రమాలే అండి. మేము ఇందులో స్టే చేస్తున్నాము. విద్యాభారతి. లోపలికి వెళ్దాం. ఇదంతా నదీ పరివాహక ప్రాంతం అండి. మొత్తం ఆశ్రమాలు పెట్టారు. లోపల గార్డెనింగ్ కూడా ఉంది, టెంపరీగా అయినా సరే. ఎంట్రన్స్ ఇది. ఈ హాల్ అంతా కూడా ఈవెంట్స్ జరగడానికి, భజన కార్యక్రమం లాంటివి, పీఠాధిపతులు అందరూ స్పీచ్లు ఇస్తూ ఉంటారు. చాలా బాగుంది. ఇవన్నీ కూడా టెంట్లే ఉన్నాయి. ఇలాంటి ఆశ్రమంలో ఒక 30 ఉన్నాయి, 30-40 దాకా ఉన్నాయి. ఒక్కొక్క టెంట్లో 30 మంది కూడా రెస్ట్ తీసుకోవచ్చు. టెంట్ లోపల చూద్దాం ఒకసారి. ఈ టెంట్ ఇలా ఉంటాయి. అటుపక్క 15, ఇటుపక్క 15 ఉన్నాయి. బెడ్ కూడా బాగానే ఉన్నాయి, ఏం ప్రాబ్లం లేదు. ఈ స్పాంజ్ టైప్ బెడ్లు ఇవి. బ్లాంకెట్ కూడా ఇస్తున్నారు. ఛార్జింగ్ పాయింట్ మాత్రం ఒకటే ఉంది. మార్నింగ్ టీ ఇస్తున్నారు. ఇది టీ అంటే బెల్లం నీళ్ళు అన్నమాట, వేడి చేసి ఇస్తారు. బాగుంది. కానీ ఈ హ్యాండ్ వాష్ ఏరియాస్ ఇవన్నీ కూడా టెంపరీ కట్టినవి, మొత్తం నది మీద కట్టినాయండి ఇవన్నీ. ఈ ఇంకో 15 డేస్ అయితే ఇవన్నీ తీసేస్తారు. ఈ వాష్ బేసిన్ కూడా తీసేస్తారు.
ఇదంతా కిచెన్. కిచెన్లో వీడియో తీయద్దు అంటున్నారు. కిచెన్ పక్కన మన టెంట్ ఉంది. ఇది మన టెంట్. ఇది మన అందరూ ఎక్కడ ఉన్నారు. రెడీ. ఇవన్నీ కూడా టాయిలెట్స్. ఒక పక్కన ఇండియన్ టాయిలెట్స్ ఉన్నాయి, ఒక పక్కన వెస్ట్రన్ టాయిలెట్స్ ఉన్నాయి. అయినా సరిపోతే స్నానం చేయడానికి సార్ బయట ఓపెన్ స్నానం చేయడానికి ఉంది. అంతా బాగుంది. 20 మంది స్నానం చేసేయచ్చు ఒకేసారి. ఇదంతా కూడా ఒక్క ఆశ్రమమే. ఇలాంటి ఆశ్రమాలు 5000 వరకు ఉంటాయి. ఒక్కొక్క ఆశ్రమంలో 1500 మంది వరకు పడుకోవచ్చు. కింద నడవడానికి ఇసుకలో ఇబ్బంది లేకుండా ఐరన్ షీట్లు వేశారు. ఇక 1 సెంటీమీటర్ 2 సెంటీమీటర్ ఐరన్ షీట్లు ఇవి. మనం రైల్వే గూడ్స్ శాఖలో చూస్తూ ఉంటాం ఇలాంటి షీట్లు. అసలు మోడీ గారు కానీ యోగీజీ కానీ ఒక రేంజ్లో చేశారు, మామూలుగా లేదు. వీలుంటే ఒకసారి చూడండి మీరు కూడా. తత్కాల టికెట్ బుక్ చేసుకుందండి వీలుంటే కనుక, ఎందుకంటే 150 సంవత్సరాలు ఒకసారి వచ్చేది, మళ్ళీ మనం ఎప్పుడు వస్తుందో తెలియదు. ఇంకో 6 ఏళ్ళకి మళ్ళీ మనం ముసలోళ్ళం కూడా అవ్వచ్చు, చెప్పలేము. రోడ్డు చూశారు కదా, మొత్తం రోడ్డు మొత్తం ఐరన్ షీట్లే. నడిచేటప్పుడు కానీ బండి వెళ్ళేటప్పుడు కానీ దుమ్ము లేకుండా ఉండాకి మొత్తం నీళ్ళు కొట్టేశారండి, తడిగా ఉంటుంది. ఎలాంటి మనం హార్బర్స్లో చూడొచ్చు, వైజాగ్ హార్బర్లో కానీ ఎప్పుడు స్ప్రింగిల్ అవుతూ ఉంటాయి వాటర్. అలాంటి దగ్గర స్ప్రింగిల్ చేస్తూ ఉంటారు. ఈ రోడ్ చూశారు కదా, మొత్తం ఐరన్ షీట్లే. నడిచేటప్పుడు బండి వెళ్ళేటప్పుడు దుమ్ము లేకుండా ఉంటాకి, ఇసుక లేకుండా ఉంటాకి మొత్తం నేల మీద వాటర్ని స్ప్రింకిల్ చేస్తూ ఉన్నారు ప్రతిసారి కూడా. ఇలాంటి మనం వైజాగ్ హార్బర్లో చూడొచ్చు, మొత్తం నేల మొత్తం తడిగానే ఉంటుంది. జై హో మోడీ, జై హో యోగీజీ.